అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం సందర్భంగా శివుడి గురించి ఒక భక్తి పాట పాడబోతున్నాను. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. ఏమి ఇవ్వాలో ఏమి అడగాలో, ఏమి ఇవ్వాలో ఏమి అడగాలో ఎన్నడూ శివుడిని నేనడుగలేదాయే. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. కాశీవాసుడట శాంతికి నిలయమట, కాశీవాసుడట శాంతికి నిలయమట, భక్తుల బంధువట సృష్టికే మూలమట, భక్తుల బంధువట సృష్టికే మూలమట, ఎందెందు వెతికినా అందే తానుండునట. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. పిలిచిన పలుకునట కొలిచిన కరుగునట, పిలిచిన పలుకునట కొలిచిన కరుగునట, జగతిని నడుపునట కైలాసవాసుడట, జగతిని నడుపునట కైలాసవాసుడట, ఎందెందు వెతికినా అందే తానుండునట. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. భక్తుల బ్రోచునట పాపుల ననచునట, భక్తుల బ్రోచునట పాపుల ననచునట, అందరి దైవమట ఆదిశక్తినాథుడట, అందరి దైవమట ఆదిశక్తినాథుడట, ఎందెందు వెతికినా అందే తానుండునట. మా అమ్మ చెప్పింది శివుని నామము, మా నాన్న నేర్పారు శివుని గానము. ఏమి ఇవ్వాలో ఏమి అడగాలో, ఏమి ఇవ్వాలో ఏమి అడగాలో ఎన్నడూ శివుడిని నేనడుగలేదాయే. ఓం నమః శివాయ.